వచ్చి టీ తాగేసి వెళ్తా ఉంటా. ఏంటమ్మా పెట్టావా?
దోశ పిండి ఉండదు సార్.
సస్పెండ్ ఉంది. ఇప్పుడు నీకు ఒక టీకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత లాభం వస్తుంది లెక్కేసావా?
నేనేమో అన్ని లెక్క వేయను సార్.
వేయాలి కదమ్మా, నీకు ఆదాయం
నాకు రోజుకి వచ్చి రెండు వందలు కూలి వస్తుంది సార్. దీంట్లో ఖర్చులు పోయి ఖర్చులు పోయి
రెండు వందలు వస్తుంది, ఖర్చులు పోయి. ముప్పై రోజులు ఉంటుందా? ఒకటి రెండు రోజులు హాలిడే ఇస్తావా?
ఏముండదు సార్, మామూలుగా ఉంటాను నేను, ఇన్ని ఇంట్లోనే ఉంటా కాబట్టి.
ఇంట్లో కానీ చేస్తావు. కాగితం పెడతావా?
పెడతాను సార్. మంచిదే సార్. చట్నీ అయిపోయింది సార్, పొద్దున్నే వేసేసినాము, అయిపోయింది ఇది.
అయిపోయింది చట్నీ. ఓకే, ఈరోజు నాకు చట్నీ లేదంటావు. ఏంటా ఆయిల్ ఇంతే వేస్తుందా? ఎప్పుడూ ఎక్కువ వేసింది ఈరోజు. కాదు, ఆయిలే. మీరు మామూలుగా ఆయిల్ ఎక్కువ తీసుకుంటారా తక్కువ తీసుకుంటారా?
ఒకరు ఎక్కువ వేయమంటారు, ఒకరు తక్కువ వేయమంటారు సార్ ఆయిల్. ఒకరు ఉరివే పోయొద్దంటారు,
ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ ఉండేవాళ్ళు తక్కువ ఆయిల్ వేస్తారు,
కొంతమంది ఎక్కువ తింటారు సార్.
ఎక్కువ తింటారు. నీ లెక్క ప్రకారం ఏది మంచిది?
నూనె తక్కువ వాడేది మేలు సార్.
నువ్వు అందరికి చెప్తున్నావా?
నేనేం చెప్పను సార్, వాళ్ళు ఎట్లా కావాలంటే అట్లా వేసిస్తంట.
చెప్పాలి కదమ్మా.
నూనె తెక్కిస్తాను సార్.
ఇంకోటి ఏమో చూద్దాం, నీకంటే నేను బాగా చేస్తాను చూద్దాం. రా, నువ్వు నాకు సూపర్వైజ్ చేయి.
కొంచెమే వేసాను, మధ్యలో వేసేసాను. గట్టిగానే సార్, పతలాగా వస్తుంది.
గుడ్. మరీ ఎక్కువ వెళ్ళిపోతే కాలిపోతుంది కదా, యూనిఫామ్గా చేయాలి కదా. ఇదే కదమ్మా గరిట,
కాలనీ సార్.
కాళ్ళు కాలుతే కాలుతుంది.
కాలనీ సలారి పిన్నిందే అందుకు.
పర్లే పర్లేదమ్మా, బాగానే వస్తారులే. నీకంటే నేను మేలుగా ఉన్నా. ప్లేట్ ఒకటి తీసుకోమ్మా,
అవును సార్.
ప్లేట్ ఒకటి తీసుకో, ఇంకో ప్లేటు. ఈ ప్లేట్
ఆఫీసు
ఆఫ్ చేయి. ఇప్పుడు టీ పెట్టు.
పెట్టినా సార్.
మెల్లి మెల్లి నువ్వు తీసుకో, మొత్తం తీసుకో. నువ్వు టీ తెస్తా ఉన్నాడు మీకు.
నువ్వు వేసింది బాగుంది సార్.
బాగుందా? కాదు, ఓకే, కరెక్ట్గా వేడి పెట్టమ్మా,
పెట్టినా సార్.
మళ్ళీ మగ్గకుండా కరెక్ట్గా వేడి పెట్టు. నువ్వు నువ్వెంత రేషియోలో పెడతావు అంతే పెట్టు. రెడ్డమట్టి అదిరిపోవాలి, నువ్వు బాగాలేకపోతే మళ్ళీ నేను పట్టుకుంటా.
ఏమో చక్కెర ఏమో తక్కువగానే వేసిన సార్, ఎక్కువ వేయలేదు.
చక్కెర ఎక్కువ వదిలేమ్మా. ఆరో నువ్వు అందరికి కూడా చక్కెర, ఉప్పు లిమిటెడ్గా, ఆయిల్ తక్కువే, ఈ మూడు తక్కువ వేస్తే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది.
తక్కువే సార్.
ఉదయం దోశ అయిపోయినాక మళ్ళీ ఎవరు వచ్చినా
పగులు తక్కువ వస్తారు సార్, పగులు ఉండరు సార్ జనాలు తక్కువ.
టీ కూడా రారా?
ఆహా రారు సార్.
వచ్చేవాళ్ళతో మా ఉదయం ఎన్ని దోశలు అవుతాయి రోజుకి?
పద్ ఉదయమే పద్దెనిమిదే వేస్తా సార్, యాభై అరవై.
యాభై అరవై దోశలు వేసి ఇది రెండు. నీకు గ్యాస్ ఎప్పుడు వచ్చిందో, ఎప్పటి నుంచి ఉంది?
నాకుంది సార్ ఇరవై ఏళ్ళ ఉంటే.
అంటే నేను మొదటి ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుడు వచ్చిందా? ఇప్పుడు
అప్పుడే సార్ దీపం పథకం కింద ఇచ్చినారు సార్.
దీపం కింద వచ్చింది. ఓకే, అదే అప్పుడు దీపం ఒకటి ఇచ్చాను, అప్పుడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాను, స్టవ్లు అవి. ఇప్పుడు ఏంటమ్మా నీకు ఎందుకు అప్పు ఉంది?
మా భర్త కరోనాలో డబ్బులు ఖర్చు అయినాయి సార్ దండిగా.
ఎంత ఖర్చు పెట్టినప్పుడు?
సుమారుగా ఐదారు లక్షలు ఖర్చు పెట్టినాం సార్.
ఇప్పుడు నీకు ఆస్తులు ఏమున్నాయి?
ఏం లేవు సార్ ఆస్తులు ఆడ, అన్నీ అమ్మేసినారు సార్ ముందే.
భూమి ఏమి లేదా? ఇల్లు సొంత ఇల్లా లేకుంటే అద్దె ఇల్లా?
ఇదేమో సొంత ఇల్లే సార్, ఇక సొంత ఇల్లే సార్.
ఇది సొంత ఇల్లు అనమాట. చక్కెర వేసావమ్మా?
వేసినాం సార్.
రైట్ అమ్మా. ఇంకా రెండు గ్లాసుల్లో కూడా, ఇంకా మూడు గ్లాసుల్లో కొద్ది కొద్ది ఏంటా తీసుకోండి, మాట్లాడుకుందాం. మెల్లిగా మెల్లిగా పట్టుకో, కాలుతుంది, మెల్లిగా కాలుతుంది. రామ్మా ఇట్రా, ఇంకేంటి చెప్పు. ఇప్పుడు నీకు నాలుగు నాలుగు వందల నాలుగు వేలు వస్తుంది.
నాలుగు వేలు వస్తుంది సార్.
ఇట్రామ్మా, పెన్షన్ పెన్షన్ ఇచ్చేయి.
ఇప్పుడు పెట్టండి అక్క. ఇది ప్లే కావట్లేదు, సౌండ్ రావట్లేదు. మీరు ప్లే చేయండి, మొత్తం పెట్టండి. Okay sir, okay
వచ్చిందమ్మా, సక్సెస్ అయిందా? బ్యాండ్ విత్ కరెక్ట్గా ఉందమ్మా?
సార్.
ఎంతమందికి ఇచ్చావు ఇప్పటికి?
సార్ సిక్స్టీ మెంబర్స్కి ఇచ్చాను సార్.
ఎంతమందికి ఇవ్వాలి నువ్వు?
Seventy two members sir.
ఇంకొక పన్నెండు మంది ఉన్నారు,
ఒక అతను ప్రజెంట్ ఇక్కడ ఊర్లో లేరు సార్. పదకొండు మందికి ఇవ్వాలి సార్.
ఇంకొక పదకొండు ఇవ్వాలి. ఎన్ని గంటలు పడుతుంది మొత్తానికి ఇవ్వాలంటే?
సార్ ఫోర్ అవర్స్ పడుతుంది సార్ ఈజీగా.
ఫోర్ అవర్స్ పడుతుంది.
ఎస్ సార్, ఊరు పెద్దది సార్, కొన్ని ఎక్కువ ఉన్నాయి సార్. సో అక్కడక్కడ ఇల్లులు ఉన్నాయి. సో కొంచెం
ఎన్ని రోజులు ఇస్తున్నావు నువ్వు?
sir first day maximum complete చేస్తాం సార్. మిగిలిపోయిన వాళ్ళు ఎవరైనా ఉండి
కలెక్టర్ ఒకసారి రమ్మని.
ఈరోజు లేకపోతే సార్ నెక్స్ట్ డే రేపు ఇస్తున్నాం సార్.
ఇట్రామ్మా తీసుకో, ఇట్రా.
ఈవిడికి ఒక మూడు లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ కింద ఇచ్చేసేయండి. అప్పులు అవన్నీ ఉన్నాయి, కట్టేసుకుంటుంది. నేను ఒక మూడు లక్షల రూపాయలు ఇమ్మంటాను నీకు.
సంతోషం సార్.
ఓకే, గుడ్.
నమస్తే.